చూద్దాము. అలాగే దీంట్లో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేద్దాము. మీరేం చేయాలా, పోలీస్ ఏం చేయాలా అనే దానిపైన ఇక్కడ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినందుకు ముందుగా మా డిఎస్పీ గారికి, అలాగే వన్ టౌన్ సిఐ గారికి, రూరల్ సిఐ గారికి, టూ టౌన్ సిఐ గారికి, అలాగే మా వన్ టౌన్ ఎస్ఐ గారికి, టూ టౌన్ ఎస్ఐ గారికి అందరికి కూడా నమస్కారాలు. పత్రికా మిత్రులకు కూడా చేతి నమస్కారాలు తెలియజేస్తున్నా. అంటే వాళ్ళు చెప్పడమే కాదు, ప్రతిసారి మీ పత్రికా మిత్రులు కూడా తెలుసు ఏం జరుగుతుందో గూడూరులో. కాబట్టి మీరు కూడా చెప్పుండొచ్చు, కానీ మీరు మాకెందుకు లేని గమ్ముండరు, అది ఇబ్బంది. ఎందువల్లంటే మైసూరు తర్వాత ఈ యొక్క జెండా పండుగ జరిగేది గూడూరులోనే, ఇంకెక్కడ కూడా ఇంత బ్రహ్మాండంగా జరగదు. జరిగేటప్పుడు అందరం మనం పోలీసుకి మనం కోఆపరేట్ చేయాలా, పోలీసు మనకి కోఆపరేట్ చేయాలా. అట్లాగే శివ చెప్పినట్టు గూడూరులో సార్ ఆనవాయితీ రౌడీ షీటర్స్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రజల్ని బెదిరించేటువంటి సంస్కృతి గతంలో ఉండింది సార్. ఆ సంస్కృతి ఇప్పుడు రానియకుండా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది సార్. ఎందువల్లంటే ఒక జెండా దగ్గర రౌడీ షీటర్లు పెట్టుకుంటారు, అంటే ఇంకా దారిలో ఏ జెండా రాకూడదు, వస్తే వీళ్ళు వస్తారు, రౌడీ షీటర్స్ వస్తారు, వాళ్ళు నెల్లూరు నుండి వస్తారు. గూడూరులో ఉన్న రౌడీలు అయితే వీళ్ళు సమాధానం చెప్తారు, నెల్లూరు రౌడీ షీటర్లు కూడా వీళ్ళు తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, వచ్చేవాళ్ళు గమ్మంటారు. వాళ్ళు ఖచ్చితంగా ఆయుధాలు ఎత్తుకొని ఏదో ఒకటి కత్తో గిత్తో తీసుకొని వస్తారు, ఆ సందడి సర్కిల్లో పోటీ చేస్తారు సార్. అదొకటి. తర్వాత గతంలో ఈ జెండా ఉత్సవాల్లో రచ్చలు జరిగాయి సార్. అంటే పాతప్పుడైతే చాలా రచ్చలు జరిగేవి, కానీ ఇప్పుడు అంత రచ్చలు అయితే లేవు సార్. తగులు జరిగేదంతా రౌడీ షీటర్కి సార్. గూడూరులో ఉన్నటువంటి ప్రజలు కానీ కార్నివల్ వాళ్ళు కానీ ఎక్కడ కూడా తగులుకు పోయే పరిస్థితి ఉండదు సార్. ఆ జెండా ఉత్సవాలు చూసేందుకు వచ్చి ఎవరిపైన కక్ష కట్టి ఒక గ్రూప్ ఉంది గ్యాంగ్ని తీసుకొస్తే వాళ్ళ వల్ల ఈ గూడూరులో రచ్చ జరిగే పరిస్థితి ఉంది సార్. కాబట్టి రౌడీ షీట్ల విషయంలో మన గూడూరులో ఉన్న రౌడీ షీటర్లు కానివ్వండి, వాళ్ళు ఎట్లా మీరు మీ చట్ట ప్రకారం మీరు చేసే కార్యక్రమం ఉంది కాబట్టి మేము మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నెల్లూరు నుండి వచ్చి రౌడీ షీటర్లను దయచేసి గుర్తించమని చెప్పి పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు జెండాలందరూ కూడా బ్రహ్మాండంగా డబ్బులు ఖర్చు పెట్టి చాలా బ్రహ్మాండంగా గూడూరులో చూస్తే చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా వస్తుంటారు దారిలో లైటింగ్ కానీ అన్నీ కూడా. అదేవిధంగా సంతోషంగా మనం రేపు నైటు ఉత్సవాలు చేసుకుందాం, జెండా మహోత్సవాలు చేసుకుందాం. ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా గూడూరికి మా డిఎస్పీ గారు చెప్పినట్టు చెడ్డ పేరు, అది అందరూ కూడా ఇబ్బందిగా ఉంటారు. ఈ సంవత్సరం ఏదైనా ఇబ్బంది అయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దాన్ని కఠినతరం చేస్తారు. ఒక చిన్న ఇష్యూ జరిగినా కానీ గూడూరులో పలానా దగ్గర ఇష్యూ జరిగింది కాబట్టి ఈసారి మాత్రం అక్కడ జాగ్రత్తగా చేయాలా, బంద్ చేయండి అనేటువంటి పరిస్థితి చెప్తారు. అట్లాగే డిఎస్పీ గారు చెప్పిన విధంగా సౌండ్స్ ఎక్కువ పెట్టుకోవద్దు. ఎందువల్లంటే ఈ కరోనా వచ్చిన తర్వాత చాలామంది ఈ సౌండ్స్ వల్ల చనిపోతుంటారు. బాగా కొద్దిగా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు చనిపోయేటువంటి ప్రమాదం చాలా వరకు చాలా ఇన్సిడెంట్లు చూసాం. కాబట్టి అది దయచేసి ఇక్కడంతా వచ్చింది కార్యనిర్వాహకులు కాబట్టి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మీరందరూ కూడా కొత్త వాళ్ళేం కాదు, నాకందరూ కూడా పాత వాళ్ళే. అయినప్పటికీ మన గూడూరులో ఇటువంటి కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం జరిగేటప్పుడు అందరూ కూడా కోఆపరేట్ చేయండి, పోలీసులకి కోఆపరేట్ చేయండి, ప్రజలకి కూడా కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే మా సిఐ గారు చెప్పినట్టు మనకు వచ్చే బంధువులు దయచేసి ఆరు గంటల లోపల వస్తే బాగుంటుందని చెప్పి మేమందరం కూడా కోరుతున్నా. అంటే రప్పించండి. అట్లాగే సార్, గతంలో మా కిషోర్ గారు ఇక్కడే ఉన్నారు. గతంలో పెద్ద తగులు జరిగాయి సార్. అక్కడ ఇక్కడ ఏడు గంటల పైన లోకల్ వాళ్ళు వస్తున్నారు. లోకల్ వాళ్ళు వస్తుంటే అప్పుడు పాపం సిఐ గారు నాయకుపేటలో పెట్టుకున్నారు, తెలియదు కాబట్టి పెద్ద రచ్చ అయింది. కొట్టుకున్నారు, కొట్టారు. మన సిఐ గారే వాళ్ళని బాగా కొట్టారు. అదేంటే గూడూరు టౌన్ వాళ్ళు, వాళ్ళు టౌన్ నుండి వస్తారు, చిలకలూరు నుండి వస్తుంటే వాళ్ళని కొట్టారు. అది కొద్దిగా పోలీసు వారు గుర్తుంచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మా టౌన్ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టద్దు, ఇతర ఊళ్ళ నుండి వచ్చే వాళ్ళని ఇబ్బంది పెట్టండి, ఫ్యామిలీని ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే భార్య భర్త బిడ్డలు వస్తూ ఉంటారు చూసేదానికి, జెండా చూసేదానికి. వాళ్ళందరినీ కూడా దయచేసి కొద్దిగా సాఫ్ట్ కార్నర్గా ఉంటే బాగుంటుంది. దయచేసి ఎక్కడ కూడా మా వాళ్ళు అయితే మిమ్మల్ని ఎవరు ప్రవోక్ చేయరు. ప్రవోక్ చేసి వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. మీ వరకు మీరైతే దయచేసి గూడూరులో ఎక్కడ కూడా లాఠీ చార్జీ జరగకుండా చేస్తే బాగుంటుందని చెప్పి అందరికీ పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే పోలీసు వారు చెప్పినట్టు ఆరు గంటల నుంచి జెండాలు మొదలు పెడితే బాగుంటుంది, ఎక్కడ పోటీలు లేకుండా. ముఖ్యంగా కన్నాల వీధి, తూర్పు వీధి, అలాగే గమ్మలపాలెం, మిట్టపాలెం ఈ జెండాలు కొద్దిగా అంటే బాగా బ్రహ్మాండం చేస్తారు. కాబట్టి అక్కడ జనాలు వందల మంది ఉంటారు. కాబట్టి అక్కడ కొద్దిగా బాధ్యత మొత్తం ఇక్కడ వచ్చినటువంటి కార్యనిర్వాహకులు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఎందుకంటే మన దగ్గర మళ్ళీ రాత్రిపూట పోలీస్ స్టేషన్లు వేయడం, మాకు నిద్ర లేకుండా చేయడం చేయొద్దని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే ప్రతి జెండాకి మేలుకొని ఉంటా. ఎందువల్లంటే ఎవరు లోపలేస్తారో అంటే ప్రతిపక్షంలో ఉన్నా లేదా అధికారంలో ఉన్నా మాత్రం నా పని అదే. ఏం జరుగుతుంది ఏమని అడిగితే మాత్రం మనోళ్ళదే తప్పు, తాగేసి బాబు చేస్తుంటారు, కానీ పోలీసు వాళ్ళు తీసుకోకుండా వదలరు. కానీ ఏదో రిక్వెస్ట్ చేసి పంపిస్తుంటాము, కానీ అక్కడ లేకుండా చూసుకోండి. అలాగే రేపు గాంధీ గారి జయంతి, ఎక్కడ కూడా మందు షాపులు బంద్ బంద్ అయినప్పటికీ మందు అమ్ముతారు, దాంట్లో ఏం రెండో మాట లేదు. ఎక్సైజ్ వాళ్ళు కూడా నేను రేపు మార్నింగ్ ఇద్దరు సీఎల్ని ఎస్ఐల్ని పిలిపించి కూడా చెప్తాము. అలాగే ముఖ్యంగా టౌన్లో అయితే మొత్తం మా సీఏ గారు ఉన్నారు, టూ టౌన్లో సీఏ గారు ఉన్నారు కాబట్టి ఎస్ఐలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఎక్కడ ఉన్నారో ఏదో తెలుసు. అది కొంచెం జాగ్రత్తగా మనం చేస్తే బాగుంటుంది. అయినా తాగొస్తారు, తాగ కాకుండా అయితే ఉండరు, కానీ మితిమీరి తాగి వ్యవహారం చేస్తే మాత్రం ఇంక వాళ్ళు ఎవరు రక్షించలేరని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తాం. కాబట్టి మీరు కార్యనిర్వాహకులు దయచేసి అలా తాగిన వాళ్ళని మీరు దగ్గరికి రానివ్వకుండా చెప్పండి. వాళ్ళు వస్తారు కానీ రిక్వెస్ట్ చేసే విధంగా ఉండరాక బాబు దేవుడు పోవాలని చెప్పి చెప్పండి. అట్లాగే ముఖ్యంగా మీ మీ జెండాలను చూసేందుకు ఇంట్లో మన అమ్మ కానీ, మన చెల్లెలు కానీ, మన అక్కలకు కానీ, మన బంధువులందరూ కూడా ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రౌడీలు వచ్చి రౌడీ యోజన చేసి అక్కడ పాటలకు డ్యాన్స్లు వేసి అయ్యే చేస్తుంటే అది మనకే ఇబ్బంది, మన ఫ్యామిలీలకే ఇబ్బంది. ఎందుకంటే నేను చెప్పినటువంటి ఈ సెంటర్ చూసేందుకు గూడూరు మొత్తం వస్తుంది మీ దగ్గరికి, ఎందుకంటే అది బ్రహ్మాండం జరుగుతాయి సెంటర్స్లో. కాబట్టి అది కూడా మీరు ఆలోచించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే బీసీ కాలనీ విషయం చెప్పాడు, అది మా సీఏ గారు కూడా మా ఎస్ఐ గారు ఇక్కడ ఉన్నారు, అది జాగ్రత్తగా చూస్తారని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ఎక్కడ కూడా నేను చెప్పేది ఒకటే, మీకు రౌడీలు ఎస్పీ గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందువల్లంటే అసలు ఏంది జెండా పరిస్థితి ఏంది, ఎట్ట చేయాలి ఏందని చెప్పి మీతో కూడా మాట్లాడి రేపు ఒక మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంజాయ్ చేయాల్సిందే. ఎంజాయ్ చేయకూడదని చెప్పి ఎవరు చేయట్లేదు, ఎంజాయ్ మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ఎవరు చెప్పినా చేయకపోయినా మనం మన ఎంజాయ్ మందే. అయితే చేసేదాన్ని కూడా లిమిట్, హద్దులలో ఉండి చేస్తే మనందరికీ మంచిది, గూడూరుకి మంచిది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరొకసారి పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, దయచేసి ఎక్కడ కూడా లాఠీ చార్జీకి లాఠీకి పని పెట్టద్దు, దయచేసి చెప్పండి. అట్లాగే కొంతమంది ఈ స్కూటర్స్లో ఎక్కి ఓన్ రచ్చ చేస్తా గందరగోళంగా తిరుగుతూ ఉంటారు. పాపం పల్లెటూరు వాళ్ళు వస్తే వాళ్ళు టవల్ పెరుక్కోవడం, మీకు ఇది జరిగేది గూడూరు జరగదా జరగదా చెప్పండి, ఇది తప్పు కదా. అంటే విలేజ్ నుండి మన జెండా చూసేదానికి ప్రజలు వస్తారు, వాళ్ళు మనం టవల్ విసిరేయడం, లా కాళ్ళ కాళ్ళ బట్టలు లాగడం అలా చేస్తే అది ప్రమాదకరమైన విషయం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి కార్యనిర్వాహకులు మాత్రం కొద్ది జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. గతంలో అయితే హరిజనవాడ, అరుంధతిపాలెం జెండాలు ఉంటే కొద్దిగా తగులు ఉండేవి, ఇప్పుడు అక్కడ కూడా చాలా వరకు కంట్రోల్ చేశాం. అసలు జెండాలు చేయనీయకుండా ఆపాం, మేమైతే ఆపాం. ఎందుకంటే ప్రతిసారి తగాదే, నాకు తెలిసి, నాకు రాజకీయం కాదు, రాజకీయం ముందు చదువుకునేటప్పటి నుండి ప్రతిసారి తగాదే. కర్ణాలు వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా తలపడతారు వీళ్ళు వాళ్ళు. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా మొత్తం పూర్తిగా బ్యాన్ చేసాం, రానియకుండా అసలు అక్కడే దేవుణ్ణి ఎత్తేటువంటి కార్యక్రమం చేశాం. కాబట్టి దయచేసి మేము మేము అంటే మేము మీకు చెప్పేటప్పుడు మేము కూడా అది చేస్తేనే చెప్పేదానికి బాగుంటుంది, నేను చేయకుండా మీకు చెప్తే అది చేసేదానికి బాగుండదు. కాబట్టి మీరు పోలీసు వారికి కోఆపరేట్ చేసి జెండాలని వీలైనంత వరకు త్వర త్వరగా ఎత్తేస్తే బాగుంటుంది. అట్లాగే పన్నెండో తేదీ కలశాలు కూడా గూడూరులో ఉంటాయి, అవి కూడా బ్రహ్మాండంగా మన గూడూరులో జరుపుతారు. అంటే మీలాగా జెండాలాగా చేయలేరు. అట్లాగే వేరే దగ్గర నుంచి అంతా కూడా సార్ వాళ్ళు వేషాలు వేసుకొని చాలామంది వస్తారు సార్, చాలామంది వస్తారు పాపం వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పి అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వాళ్ళకు మీరు మందిస్తే మాత్రం ఇబ్బంది పడే కార్యక్రమం, సోలా నుంచి వాడికి మందిస్తే వాడు ఏం చేస్తాడో తెలియదు. కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ ఖాళీ వీళ్ళు డ్యాన్స్ వేసినప్పుడు మాత్రం వాళ్ళకి మందు అయితే కమిషనర్ గారు వేదిక మీద రావాల్సింది.
అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారికి విజ్ఞప్తి, రేపు ఎక్కడ కూడా ఈ చెత్త విషయంలో రాజీ కాకుండా శుభ్రం చేయాలని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం సార్. కాబట్టి దయచేసి మీరు కోఆపరేట్ చేయమని చెప్పి కోరుతున్నాము. ఇంకేదన్నా ఉన్నట్టు ఏం లేదు, ఎందుకంటే గూడూరు ప్రశాంతం, అర్థమైందా? గూడూరులో మేము అందరం ఒకటి ఉన్నాం, ఒకే మాట మీద ఉన్నాం. ఇక్కడ ఎక్కడ కూడా ఎక్కడ కూడా చిన్న కూడా డిస్ప్యూట్లు మనకి ఎవరికి లేవు. కాబట్టి గూడూరుని ప్రశాంతంగా ఉంచండి. అధికారులు మా డిఎస్పీ గారు ఎవరో గారు రాంబాబు గారు వాళ్ళ బ్రదరు రాంబాబు గారు మీకు తెలుసు అందరికీ. కాబట్టి మంచి పేరు డిఎస్పీ గారికి మంచి పేరు తెస్తే గవర్నమెంట్కి మంచి పేరు. అంటే ఇక్కడ మేము మంచి పేరు తేకపోతే అది చెడ్డ పేరు. కాబట్టి అలాంటి చెడ్డ పేరు రానియకుండా నా గూడూరులో ఉన్నటువంటి నా తమ్ముళ్ళు, నా అన్నలు దయచేసి మా మాటను కూడా గౌరవిస్తారని చెప్పి నమ్మకంతో మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.